హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my village star seven. ఈరోజు మనం ఒక రైతు దగ్గర ఉన్నాం. తను ముప్పై నలభై సంవత్సరాలకి వెళ్ళి వ్యవసాయం చేస్తున్నాడు. ఇందులో ఎంత లాభం ఉంది, ఎంత నష్టం ఉంది ఆ, అని మనం తనతో మాట్లాడదాం లైవ్ లో. ఆ, ఒకసారి మనం తనను నమస్తేనా, ఏం పేరు? గట్టిగా మాట్లాడు.
దశరథం, పల్లె దశరథం.
దే- పల్లె దేశరథమా అన్న? వెళ్ళి చేస్తున్నారు ఈ వ్యవసాయం?
నేను నలభై సంవత్సరాలు చేస్తాను.
నలభై సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నారా మీరు వ్యవసాయం? ఈ ఇందులో ఏమన్నా లాభం ఉందా ఈ వ్యవసాయం వల్ల?
ఇంకా లాభం అంటే ఇంకేదో మనకు తిండి పుడితే మిగతా ఎక్కువ లాభం లేదు.
ఎక్కువ లాభం లేదు. మరి ఎందుకు ఈ వ్యవసాయం చేస్తారు మీరు?
ఏదో ఇంకా వ్యవసాయం చేస్తామంటే ఇంకా బలలు ఉంటాయి, అన్ని ఉంటాయి, చేసుకుని బతకాలి కదా.
బతకాలి కాబట్టి అవుతుంది, ఏదో అంటే అవుతుంది, సూటి పడదు.
అందులోనో ఇందులోనో కలెక్షన్ అవుతుంది. ఒక అన్నింటిలో సూటి పడదు అది.
అ- అన్న, మీరు నలభై సంవత్సరాలకి వెళ్ళి ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నారు అంటే మీకు వ్యవసాయం అంటే ఇష్టమా?
ఇష్టం అంటే మన తాతలు సంపాదించింది మనం చేసుకుంటున్నాము, మనం కష్టపడి కొన్నది లేదు, చేసింది లేదు.
ఓకే, అంటే ఈ తర మీ వంశపరంగా మొత్తం వ్యవసాయం చేయడమే. మీ తాతలు, మీ డాడీ, నువ్వు అందరూ ఇక
అంతే. కళ్ళు కళ్ళు బేరం అది ఇది చేసేది.
చేసేది. ఆ, అలాగే మీరు ఇంకేమేం చేస్తారు ఈ వ్యవసాయంతో పాటు? కూరగాయలు కానీ ఇంకేమైనా పండిస్తారా?
ఇంకా కూరగాయలు అంటే ఇంకా మన ఇంటి తిండి పూర్తి అంటే అమ్మేది లేదు, చేసేది లేదు.
ఆ,
ఇంటి పూర్తి చేసుకునేది, బర్ర పాలు పిండుకునేది, ఇక కళ్ళు బేరం ఇది దున్నుకొని చేసుకునేది.
ఆ, ఆ, ఓకే. ఇ- ఇప్పుడు మీరు బలరు, దీంతో పాటు బలరు అన్నమాట. అంటే వ్యవసాయం ఒకటే చేస్తే లాభం రాదు.
లాభం లేదు.
ఆ,
అదొకటి ఇదొకటి అయితేనే బతాం మనం.
ఆ,
ఒకదాంతో ఏదన్నా ఒకటే లాస్ అయిపోతుంది.
ఏ- అంతేనా?
ఎట్లా బతాం మనం చెప్పు.
ఈ మీ పేరేం పేరన్నా?
నా పేరు మల్లేష్ పల్లె.
మల్లేషా అన్న. ఈ బలరు మీరు ఎన్ని రోజులకి వెళ్ళి మీ దగ్గర ఉన్నాయి? బలరు ఎప్పటికెళ్ళి మీకు ఇలా ఎంత లాభం ఉంది అన్న?
వాళ్ళు ఇప్పుడు అంటే నాయన వాళ్ళు ఇంకా వాళ్ళు మెయింటెనెన్స్ చిన్నప్పటి నుంచి ఉన్నాయి, నేను చూసినప్పటి నుంచి.
నువ్వు చిన్నప్పటికెళ్ళి చూసినావా?
ఇప్పుడు నుంచి చిన్నప్పటి నుంచి ఉన్నాయి.
ఆ,
ఇంకా బళ్ళతోటి ఏంటంటే మనకి మంచిగా ఉంటుంది బళ్ళతోటి ఇన్కమ్, ఒక సైడ్ ఇన్కమ్
సైడ్ ఇన్కమ్ అంటే ఒకటే దాని మీద ఆధారపడకుండా ఇట్లా.
ఆధారపడకుండా వాళ్ళతోటి మనకు సపోజ్ ఒక బర్రె పాలిచ్చినా అనంగా నెలకు పదివేలు వస్తాయి.
ఆ, ఓకే అన్న.
అట్లా
ఇప్పుడు ఈ బలర వల్ల ఎక్కువ లాభమా, ఆవుల వల్ల ఎక్కువ లాభమా అన్న?
ఇక ఆవులు అంటే ఆవులతో గిట్ల మంచిగానే ఉంటుంది.
ఉమ్, ఆ,
ఆవులు ఎక్కువ పాలు ఇస్తాయి, వాళ్ళకి కొంచెం తక్కువ ఇస్తాయి. అది రేటు తక్కువ ఉంటుంది, రేటు కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే. అంటే మన
అది సపోజ్ ఇది అరవై పోతే ఆవు పాలు నలభై పోతాయి, అట్లా కవర్ అవుతుంది.
ఓకే, అంటే మన కాడిడా కవర్ అవుతుంది అనమాట. ఓకే. ఈ ఇప్పుడు బలరకి ఎక్కువ ఇబ్బంది ఉంటుందా, ఆవులకి ఎక్కువ ఇబ్బంది ఉంటుందా?
ఇబ్బంది అంటే బల్ల మంచిగా మెయింటెనెన్స్ ఉంటాయి కదా, ఇంకా దానికి అంత ఇబ్బంది. ఆవులు అంటే కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది, దానికి చూసుకోవాలి అంత.
ఆ,
మనకంటే ఆవుల గురించి పెద్ద తెలియదు మనకి, లేవు కాబట్టి.
ఓకే. ఆ, అంటే నువ్వు చిన్నగా ఉన్నప్పటికెళ్ళి బలరే చూసినావు.
బల్లే ఉన్నాయి మనకి, ఆవులు లేవు.
ఆ, ఓకే ఓకే. ఇంకా ఇట్లే మీ డాడీకి వెళ్ళి ఇట్లే బలర వస్తున్నాయి.
మన మన ఇంటి.
నువ్వు ఇంకా చిన్నప్పటికి వెళ్ళి తింటలే.